శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శివానందలహరిలో ఈరోజు మనం ముప్పై నాలుగో శ్లోకానికి వచ్చాం. ముప్పై నాలుగో శ్లోకం. కిం భ్రూమస్తవ సాహసం పశుపతే కస్యాస్తి శంభో భవద్ ధైర్యం చేదృశమాత్మనస్థితిః ఇయం చాన్యైః కథం లభ్యతే. ప్రస్యద్దేవగణం త్రసన్మునిగణం నశ్యత్ ప్రపంచం లయం పశ్యన్నిర్భయ ఏక ఏవ విహరతి ఆనందసాంద్రో భవాన్. కిం బ్రూమస్తవ సాహసం పశుపతే కస్యాస్తి శంభో భవద్ ధైర్యం చేదృశమాత్మనస్థితిః ఇయం చాన్యైః కథం లభ్యతే. భ్రస్యద్దేవగణం త్రసన్మునిగణం నశ్యత్ ప్రపంచం లయం పశ్యన్నిర్భయ ఏక ఏవ విహరతి ఆనందసాంద్రో భవాన్. ఈ శ్లోకంలో మనకు ఆదిశంకరాచార్యులు గారు కల్పాంతంలో, మహాకల్పాంతంలో ఎలా జరుగుతుంది అనే విషయాన్ని, ఆ సమయంలో శివుని యొక్క మహిమ, ఆయన యొక్క లీలా విలాసం ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఈ శ్లోకంలో మనకు వర్ణిస్తున్నారు. మనకు కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఈ నాలుగు యుగాలు కలిసి ఒక మహాయుగం అవుతుంది. అటువంటి వెయ్యి అయితే బ్రహ్మదేవుడికి పగటి కాలం అవుతుంది. అటువంటి మహాయుగాలు ఇంకో వెయ్యి అయితే బ్రహ్మదేవుడికి రాత్రి కాలం అవుతుంది. ఇట్లాంటివి మూడు వందల అరవై ఐదు రోజులు అయితే సంవత్సరం అవుతుంది. అటువంటి సంవత్సరాలు ఆయనకు వంద ఏళ్ళ ఆయుష్. ఆ వంద ఏళ్ళు ఆయుష్ అయిన తర్వాత కల్ప మహాకల్పాంతం వస్తుంది. ఆ మహాకల్పాంతంలో ఏం జరుగుతుంది అనే విషయాన్ని మనకి శ్లోకంలో చెప్తున్నారు. అప్పుడు మనకి అందరూ దేవతలు అందరూ కూడా పడిపోతారు. బ్రహ్మదేవుడు పడిపోగానే మిగతా దేవతలంతా కూడా పడిపోతారు. అంటే వాళ్ళు అప్పటిదాకా అందరి చేత పూజలు అందుకున్నటువంటి దేవతా గణమంతా కూడా పడిపోతారు. అప్పుడు ఈ శివుడు ఒక్కడే సంహారం, లయం చేస్తాడు, ప్రళయం చేస్తాడు. ప్రళయకాలంలో ఆయన ఆనంద తాండవం చేస్తాడు. ఆ ఆనంద తాండవం చేసే సమయంలో ఏ విధంగా ఉన్నాడు అనే విషయాన్ని మనకి శ్లోకంలో చెప్తున్నారు ఆది శంకరాచార్యులు గారు. కిం బ్రూమస్తవ సాహసం స్వామి, నీ సాహసం ఏమని చెప్పాలి, ఎంతని వర్ణించాలి? నువ్వు ఆ ఆ కార్యం ఎలా చేసావు? ఆ కార్యం ఆ ప్రళయకాలంలో నువ్వు ఒక్కడివే ఎలా ఉన్నావు, ఎలా చూసావు, ఎలా చేసావు? అసలు ఏమి ఆ సాహసం? ఎవరికి ఉంటుంది సాహసం? అసలు ఎవరైనా చేయగలుగుతారా ఆ విధంగా? తామే సృష్టి చేసి, ఆ సృష్టి చేసిన స్థితి చేసి, ఆ స్థితి అయిపోయిన తర్వాత అదంతా కలిపి ప్రళయంగా చేయడం అంటే సామాన్యమైన విషయమా? ఎవరు వర్ణించగలరయ్యా ఈ విషయాన్ని? నేను ఏమని చెప్పమంటావు? నువ్వు చేసిన ఈ సాహసం గురించి ఏమని వర్ణించమంటావు? అసలు వర్ణించడం కూడా సాధ్యమయ్యే విషయం కాదు. మనకు మహాభారతంలో అరణ్య పర్వంలో మార్కండేయ మహర్షి అక్కడ ధర్మరాజు దగ్గరికి వస్తాడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు. అప్పుడు ధర్మరాజు అడుగుతాడు, ఆయన ఏడు కల్పాల వరకు ఉంటాడు. కల్పం అంటే బ్రహ్మదేవుడి యొక్క ఒకరోజు అయిపోతే అది కల్పం అనమాట, నాలుగు యుగాలు అయిపోయిన తర్వాత. అటువంటివి ఆయన ఏడు చూసేంత వరకు ఆయనకు ఆయుష్ ఉంది. ఆయన అడుగుతాడు, ఇప్పుడు కల్పం అయిపోయిన తర్వాత నువ్వు ఎలా ఉంటావు, ఎలా అనిపించింది నీకు, ఎలా ఉన్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆయన చెప్పుకొస్తాడు, నాకు నేను చూశాను, చాలా భయంకరంగా ఉంటుంది, ఒక పక్క పంచభూతాలంతా కూడా లయమైపోతుంటాయి, ప్రపంచమంతా కూడా వర్షంతో ఎండతో అన్ని అన్ని పంచభూత, అగ్ని ఒక పక్క, నీరు ఒక పక్క, భూమిపై నీళ్ళలో కలిసిపోతుంది, ఎక్కడా భూమి అంటూ ఉండదు, అంతా కలిసి భయంకరంగా తయారైపోతుంది వాతావరణం అంతాను, అసలు తట్టుకోలేము, చూడలేము కూడా అసలు. ఆ సమయంలో నేను భయపడిపోతూ నిలబడితే వటపత్ర సాయి అయి ఆ విష్ణుమూర్తి వస్తాడు, వచ్చాడు. ఆయన వచ్చి నోరు తెరిస్తే ఆయన నోట్లోకి వెళ్ళిపోయాను నేను. వెళ్ళిపోతే ఆయన పొట్టలో అన్ని లోకాలు ఉన్నాయి, నేను అక్కడ హాయిగా కాలం గడిపేశాను. తర్వాత సృష్టి ప్రారంభం కాగానే మళ్ళీ ఆయన పుతుక్కును ఉమ్మేస్తాడు, అప్పుడు నేను బయటికి వచ్చి ఈ లోకంలో పడ్డాను, ఇలా జరిగింది. అప్పుడు మేమంతా చిరంజీవులు అయిన మేము కూడా, మునులమైన మేమంతా కూడా చాలా భయపడిపోయాం. ఎందుకంటే మాకు తెలుసు ఇలా జరుగుతుందని, కానీ అది చూసి తట్టుకునేంత శక్తి మాకు అప్పుడు ఉండదు, చాలా భయం వేస్తుంది అని వర్ణిస్తాడనమాట. ఇదే విషయాన్ని ఇప్పుడు ఆది శంకరాచార్యులు అడుగుతున్నారు, ఏమయ్యా నీ సాహసం, ఎంత తెగించి ఆడుతూ చేస్తున్నావు ఆ పని. సాహసం అంటే సాహసం అంటే ఏంది? ప్రాణాలకు తెగించి చేయడం అనేది దాన్ని సాహసం అంటారు. అలా నువ్వు సాహసం చేస్తున్నావేంది, ఎంత సాహసం చేసావయ్యా, అసలు దీన్ని వర్ణించడం ఎవరన్నా అవుతుందా, ఏం చెప్పమంటావు నీ దాని గురించి? పశుపతే, ఇంత నువ్వెవరివి? మాలాంటి పశు పశువులమైన మమ్మల్ని ఉద్ధరించడానికి వచ్చినటువంటి పశుపతివి. మేమంతా ఎందుకు చెప్తున్నాడు అన్నమాట, దీంట్లో చెప్పే పదాల్లోనే ఇన్నర్ మీనింగ్ ఉంది. పైకి చెప్తున్న విషయం మామూలుగా చెప్తున్నట్టుగా ఉంది, కానీ ఆ పదాల కూడికలోనే చాలా వేదాంతం అంతా చెప్తున్నారు ఈ శ్లోకంలో.
మాకు జీవితం ఇచ్చింది నువ్వే. పశువులకి మా పాశం వేసి బంధించబడ్డాం మేమంతా పశువులం. ఎందువల్ల? మేము అహంకారం మమకారం అనే దాంట్లో సంసారం అనే గుంజకు పాశం వేసి కట్టబడ్డాం. అహంకారం మమకారం అనే పాశం వేసి కట్టబడ్డాం. దాంతో మేమేమైపోతున్నాము, మా జన్మను తరించుకోవాలని ఆలోచించకుండా కాలం గడిపేస్తాం. అంటే మాలో ఉన్న పరమాత్మను మేము దర్శించకుండానే మేము కాలం గడిపేస్తాం. దానివల్ల ఏమైపోతున్నాం, మేము పశువులు అయిపోతున్నాం. పశువులు ఎందుకు అవుతున్నాం మనము? మనలోనే ఆత్మగా ఉన్న పరమాత్మను చూడలేకపోతే పశువులు అవుతాం. అటువంటి మన మన జీవరాశి అంతటినీ కూడా వాటన్నింటికి పతి ఆయనే, పాశములు తీసే శక్తి ఆయనకే ఉంది. అటువంటి ఆయన ఇప్పుడు పాశములు తీసేంత పరిస్థితి లేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే ఎన్ని కల్పాంతాలైనా కూడా ఎవరికి ఆ మోక్షానికి పోదామన్న ఆలోచన కూడా రాకుండా జీవితాన్ని గడిపే వాళ్ళే ఎక్కువ ఉంటారు. కాబట్టి అటువంటి వాడు పశువులు. అటువంటి పశువులందరికీ పతి నువ్వు. కస్యాస్తి శంభో భవత్, కస్యాస్తి ఏ విధంగా, అస్తి ఏ విధంగా, ధైర్యం భవద్ధైర్యం, నీ యొక్క ధైర్యం ఏమనుకోవాలయ్యా? అంత ధైర్యం అసలు ఆ ప్రపంచంలో ఇంకెవ్వరు ఉండరు, ఒక్కడివే ఉంటావు. ఆ ఒక్కడిగా ఉన్నవాడివి ఏ విధంగా ధైర్యం చూపిస్తావు అసలు? ఆ సాహసమేమి, ఆ ధైర్యమేమి, ఎలా ఉన్నావు ఒంటరిగా ఆ విధంగా ధైర్యంగా దాన్ని ఆ ప్రళయకాలాన్ని అంతా చూస్తూ అంత దృశ్యాన్ని, భయంకరంగా ఉన్న దృశ్యాన్ని ఎలా చూస్తున్నావు అసలు నువ్వు ఆ ధైర్యంగా? చేదృశ్యమాత్మన స్థితి, నీ ఆత్మలో నువ్వే ఆత్మస్థితిలో ఉన్నావు. అది ఎంత గొప్ప విషయం అది. ఇది ఆత్మన స్థితి, ఇది అసలు పదం. నీ స్వస్వరూపంలో నువ్వు ఉంటున్నావు. నువ్వు స్వస్వరూపంలో నువ్వు ఉంటున్నావు అంటే అర్థమైంది, తనలో తాను ఆనందిస్తున్నాడు, తన తనలో తను రమిస్తున్నాడు. అంటే విశ్వమంతా వ్యాపించిన ఆత్మస్వరూపంగా కూర్చొని తానే విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు. తాను వ్యాపించే తన విశ్వాన్ని తనలో కలుపుకుంటున్నాడు. కాబట్టి అటువంటి వాడు ఆత్మస్థితిలో ఉన్నావు. నీ ఆత్మస్థితిలో ఉండడం ఎవరి వల్ల అవుతుంది? ఇయం చాన్యై కథం లభ్యతే, ఇది ఎవరికి సాధ్యం అవుతున్నాయా? అన్యః ఇతరులైన వాళ్ళ కథం లభ్యతే, ఇతరులు ఎవరు పొందగలరా ఈ విషయాన్ని? ఎవరికైనా సాధ్యమవుతుందా నీలాగా ఈ సాహసం చేయగలరా? ఈ ధైర్యం చూపించగలరా? ఎవరు మాత్రం ఏం చేయగలరా? ఎవరు ఏమి చేయలేరు. నీలాగా చేసేవాళ్ళు ఎవరికి లేదు. ఆ ధైర్యం లేదు, ఆ సాహసం ఎవరికి లేదు. అన్యై కథం లభ్యతే, ఇంకెవరికైనా లభిస్తుందా? లభించదు, చేయలేరు వాళ్ళు. బ్రహ్మదేవగణం, ఒక్క పక్క తమ పదవులు కోల్పోయి ఉంటారు ఆ దేవతాగణం అంతా కూడా. బ్రహ్మదేవగణం, ఆ దేవగణం అంతా కూడా ఆ బ్రహ్మదేవుడు పడిపోగానే ఇంద్రుడు మొదలైన అందరు దేవతలు కూడా వాళ్ళ యొక్క పదవులు కోల్పోయి వాళ్ళు కూడా మరణిస్త మరణిస్తారు.
త్రసన్మునిగణం, కానీ బతికుంటారు ఎవరు? మునిగణం మాత్రం బతికుంటారు. ఎందువల్ల? వాళ్ళు మౌనంతో మననం చేసి మంత్రాన్ని వాళ్ళు ఆ భగవంతుల్లో లీనమయ్యినారు, కలిసిపోయారు భగవంతుల్లో, సాయుధ్యం పొందేశారు, మోక్షం పొందారు. మోక్షం పొందిన వాళ్ళు ఏమైపోతారు? వాళ్ళు ఈ దృశ్యాన్ని అంతా చూస్తుంటారు ఆయనలో కూర్చొని. ఆయనలో లీనమైపోయేసిన వాళ్ళు వాళ్ళు మాత్రం అంతా చూస్తుంటారు, భయంకరమైన వాతావరణాన్ని చూస్తుంటారు. చూసినప్పుడు ఏమవుతుంది? త్రసన్మునిగణం వణికిపోతుంటారు భయంతో. ఓయమ్మ ఏం తిట్టున్నది వా ఇక్కడంతా పంచభూతాలతో ఇట్లా ఒక పక్క అగ్నిదేవుడు తానే చెరలేగి హారతిస్తుంటాడు ఆ శివుడికి, ఇంకో పక్క వాయువు ప్రచండంగా వీస్తూ ఉంటుంది, ఇంకో పక్క జలం వర్షం విపరీతంగా కురుస్తూ ఉంటుంది. అంత భయంకరమైన పరిస్థితులు ఉంటాయి. అవి చూసిన తర్వాత వీళ్ళు వణికిపోతారు. అంటే ఆ మునిగణం అంతా కూడా ఆ సమయంలో వణికిపోతారు. ఆ ఆ దృశ్యాన్ని చూసిన తర్వాత ఒక్కసారిగా వాళ్ళంతా వణికిపోతారు. ద్రస్యన్మునిగణం, ఆ మునిగణం అంతా కూడా ఆ భగవంతుడు కలిసిపోయిన ఆ మునిగణం అంతా కూడా వణికిపోతారు భయంతో. నశ్యత్ ప్రపంచం లయం, నశ్యత్ ప్రపంచం, ఈ ప్రపంచమంతా చూస్తూ ఉండంగానే నాశనం అయిపోతుంది, లయం ఆ భగవంతుడిలో కలిసిపోతుంది. ఈ విధంగా జరుగుతోంది. పశ్యన్ నిర్భయ ఏక ఏవ విహరతి. స్వామి పశ్యన్, నువ్వు చూస్తావు ఆ సమయంలో, ఓ శంభో, ఓ సుఖాన్ని ఇచ్చేవాడా, నువ్వు చూస్తావు దాన్నంతా. ఎంత ధైర్యంగా చూస్తావయ్యా, ఎంత సాహసమయ్యా అనేది. ఒక పక్క నువ్వు సృష్టించిన సృష్టిని నీలో వెనక్కి లాక్కుంటున్నావు. పశ్యన్ నిర్భయ ఏక ఏవ విహరతి. పశ్యన్ చూస్తావు స్వామి, ఇటువంటి ప్రపంచంలో వచ్చిన ఇంత ప్రపంచమంతా నాశనం అయిపోతూ ఉంటే నువ్వు చూస్తూ ఉంటావు. ఆ విష ఆ సమయంలో దేవతలు పడిపోయేది చూస్తావు, ఇంకో పక్క ఆ మునిగణమంతా వణికిపోయేది చూస్తావు, ఇంకా ప్రపంచమంతా నాశనం అయిపోయేది కూడా చూస్తూ ఉంటావు. అది కూడా నిర్భయ, భయం లేకుండా చూస్తుంటావు. నీకు అసలు ఏమాత్రం భయం లేదు, నువ్వు ఒక్కడివే ఉన్నావు కదా అక్కడ, ఇంకెవ్వరు లేరు అసలు, అసలు జీవరాశి అంటూ లేదు, ఎవ్వరు లేరు, దేవగణం లేదు, ఎవ్వరు లేరు, అయినా నువ్వు ఒక్కడివే ఉంటావయ్యా. అప్పుడు ఎలా ఉంటావు? నిర్భయ ఏక ఏవ, ఒక్కడివే, ఏక ఏవ ఒక్కడివే, విహరతి హాయిగా విహరిస్తుంటావు, పైన అటు ఇటు ఎగురుతూ ఆ ఆనంద తాండవం చేస్తావు ఆ సమయంలో, ఆ నృత్యం చేస్తావు, ఆనంద తాండవం అని నృత్యం చేస్తావు ఆ సమయంలో. ఆనంద సాంద్రో భవాన్, స్వామి ఆనంద తాండవం చేస్తావు. అప్పుడు నువ్వు పొందే ఆనందం హద్దులు లేని ఆనందంతో నువ్వు నృత్యం చేస్తావు.
నువ్వు సృష్టించిన సృష్టి నీలో కలిసిపోతూ ఉంటే, నీ ముందే నాశనం అయిపోతుంటే, నువ్వు సృష్టించిన ప్రపంచమంతా నాశనం అయిపోతుంటే చూసి కూడా ఆనంద తాండవం చేస్తావయ్యా, ఇదే కదా నీ గొప్పతనం తండ్రి అని sthotram చేస్తున్నాడు ఆదిశంకరాచార్య గారు. అంటే ఇప్పుడు మనకు భగవంతుడు అన్నప్పుడు భగవంతుడికి ఉండాల్సిన గొప్ప గుణం ఏంటంటే వైరాగ్యం. వైరాగ్యం కూడా ఆయనకు ఉండాలి. భగవంతుడికి ఏమేమి ఉండాలి? పరాక్రమం ఉండాలా, తేజస్సు యశస్సు ఉండాలా, మళ్ళీ ఐశ్వర్యం ఉండాలా, వైరాగ్యం ఉండాలా, జ్ఞానం ఉండాలా, శ్రేయస్సు ఉండాలా. ఆరు లక్షణాలు ఉండాలి. ఆ ఆరు లక్షణాల్లో వైరాగ్యం ఒకటి. తాను సృష్టించిన సృష్టినే తానే చూస్తుండగానే తనలో కలుపుకోవాలంటే ఎంత వైరాగ్యం ఉండాల. అంత వైరాగ్యం కలవాడు, అంత వైరాగ్యం కలవాడు మాత్రమే, అటువంటి మునులు మాత్రమే ఆ దృశ్యాన్ని చూడగలుగుతారు. అందుకే త్రసన్మునిగణం అని చెప్పారు. మునిగణం ఎందుకున్నారు అసలు? మిగతా అందరూ వెళ్ళిపోయారు, దేవతలు పడిపోయారు, అందరూ వెళ్ళిపోయారు, దేవతలు నాశనం అయిపోయారని చెప్పాడు, ప్రపంచం నాశనం అని చెప్పాడు. మళ్ళీ మునిగిపోతున్న మునులు ఎక్కడి నుంచి వచ్చారు అంటే వాళ్ళు మోక్షం పొందిన వాళ్ళు, వాళ్ళు మాత్రం ఆయనలో కలిసిపోయారు. అంటే అర్థమైంది, వాళ్ళు కూడా వైరాగ్యంతో సాక్షిభూతంగా ఉండి తమ ఆత్మలో తామే రమించి వాళ్ళ ఆత్మస్థితికి చేరిన వాళ్ళు ఆ ముందంతా కూడా. కాబట్టి అక్కడ అందుకని ఆత్మనస్థితి అనే దగ్గర చెప్పేశాడు. తనలో తన ఆత్మలో తానే రమిస్తూ ఉండేవాడే ఆ పరమాత్మ. అటువంటి ఆ పరమాత్మను చేరుకున్నారు. ఆయనకే ఆ క్వాలిఫికేషన్ ఉంది. అటువంటి క్వాలిఫికేషన్ సంపాదించిన వాళ్ళే ఆ మునులు కూడా. అందువల్లే ఆ దే భగవంతుడికి ఏ లక్షణాలు ఉన్నాయో అవన్నీ వాళ్ళు సాధించారు. వాళ్ళు గొప్ప పరాక్రమం అంటే మామూలు మనుషులకు ప్రభా పరాక్రమం అవసరం లేదు. మనకు వీరారాజ విరాట్ రూప లలితా సహస్రనామం. వీరులంటే ఎవరు? తమ అంతర్గతంగా లోపలున్న కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలను జయించిన వాడు ఎవరుంటాడో వాడు వీరుడు. ఆ పరాక్రమం గలవాడే వీరుడు. అటువంటి వాడు. వాళ్ళు మళ్ళీ దాంతోపాటు వాళ్ళకేముండాలి? యశస్సు, కీర్తి ఉండాలి, ఐశ్వర్యం ఉండాలి. వాళ్ళ ఐశ్వర్యం ఏంది? ఏవి అంతా భగవంతుడి అనే విషయం తెలుసుకున్న వాడే గొప్ప ముని అవుతాడు, వాడే యోగి అవుతాడు. అంతటా భగవంతుడే ఉన్నాడని తెలుసుకోవడమే ఐశ్వర్యం. ఇంకా అంతా భగవంతుడి ఐశ్వర్యమేగా విశ్వమంతా ఉంది, ఆ ఐశ్వర్యం కూడా వాడిదే. భగవంతుడు వ్యాపించిన భగవంతుడు తనలో చూశాడు, బయట చూశాడు. ఆత్మన స్థితి అనే దగ్గర మన గురించి చెప్తున్నారు అక్కడ.
ఎవడైతే ఆ స్థితికి చేరుతాడో, ఆ భగవంతుడి యొక్క స్థితిని చేరుకుంటాడో వాడు మాత్రమే ఆ ప్రపంచంలో జరిగే మార్పును, ఆయన చేసే సాహసాన్ని, ఆయన చేసే ఆ ధైర్యమైన ఆ నిర్భయంతో ఆనంద సాంద్రో భవాన్ అటువంటి ఆ నృత్యాన్ని వాడు మాత్రమే చూడగలుగుతాడు. కాబట్టి ఆత్మస్థితికి ప్రతి ఒక్కళ్ళు చేరలా చేరితే మనం కూడా ఆ సాక్షిభూతంగా చూసే స్థితికి ఎదుగుతామని ఒక సందేశము, మరియు ఆయన చేసిన మహిమను గురించి కూడా, ఆ శివుని యొక్క మహిమను గురించి కూడా, ఆ వైరాగ్య స్థితిలో ఆయన ఏ విధంగా అయితే ఆ ప్రళయకాలంలో ప్రళయ రుద్రుడై ఏ విధంగా ఆనందంగా ఉంటాడో, ఆనంద తాండవం చేస్తాడో, ఆ సమయంలో ఏమవుతుంది అనే విషయాన్ని మనకి శ్లోకం ద్వారా తెలియజేశారు ఆది శంకరాచార్యులు. ఒక ఊరిలో ఒక ఒక ఆమె ఉంది. ఆమె గొప్ప శివభక్తురాలు. చిన్నప్పటి నుంచి కూడా ఆమె తండ్రి దగ్గర పురాణాలు, శివుడి యొక్క కథలంతా వినింది. దాంట్లో ఆమె కాశీ యొక్క విశిష్టతను తెలుసుకున్నారు. ఆమె అనుకున్నది, నేను ఎప్పుడైనా సరే కాశీకి పోవాలి అని అనుకున్నది. అనుకొని ఆమె కాశీ గురించి విన్నప్పటి నుంచి తన తండ్రిని అడిగింది, నాన్న నేను కాశీ చూస్తా, నన్ను తీసుకెళ్ళు అని. ఆ రోజుల్లో కాశీ పోవడం చాలా కష్టమైన పని, వ్యయ ప్రయాసలే కాక ప్రయాస ఎక్కువ. ఎందుకంటే దారిలో రోడ్లు సరిగ్గా లేవు కదా, అన్ని ఊళ్ళు దాటి నడిచిపోవాలి, పైన ఎక్కడికైనా పోవాలని నడిచిపోవాలి. దాదాపు ఐదారు నెలలు పడుతుంది పోయి రావడానికి. ఇంక ఇల్లు వాకిలి అన్నీ వదిలిపెట్టి వాళ్ళు పోవాలి. పైన దారి పొడుగునా జాగ్రత్తగా పోవాలా, దారి దోపిడి దొంగలు ఉంటారు, ముళ్ళు రాళ్ళు అని తొక్కుంటూ పోవాలా. చాలా కష్టమైన విషయం ఆ రోజుల్లో. అందువల్ల తండ్రి, అమ్మా నేను ఎక్కడ తీసుకెళ్ళాను తల్లి నిన్ను, నేను అంతసేపు ప్రయాణం చేసి నిన్ను తీసుకుపోయే శక్తి నాకు లేదు, నీకు పెళ్లి చేస్తాను, పెళ్ళి అయితే నీ భర్త తీసుకుపోతాడులే అని చెప్తాడు. ఇంకా అమ్మాయికి అయితే నాకు పెళ్లి చేసేయమని చెప్తుంది. ఏది కాశీ పోవడం కోసం పెళ్లి చేయమంటుంది. అప్పుడు తండ్రి సరే ఇంకా అమ్మాయి ఇంకా పొద్దుస్తాం అడుగుతూనే ఉంది, నాకు పెళ్లి చేసేస్తే నేను తొందరగా కాశీ పోవాలనేసి. సరే అని చెప్పి ఒక మంచి పిల్లవాడిని చూసి పెళ్లి చేసాడు. పెళ్లి కాగానే మొదట మొదట అడగడానికి బెరుకుపడింది, ఏమనుకుంటారో పెళ్ళి ఏంటంటే కొత్త కాపురం కదా. కొన్నాళ్ళు గడిచిన తర్వాత భర్తను అడిగింది, నాకు కాశీ పోవాలని కోరికగా ఉంది, తీసుకెళ్తారా అనేసి. అప్పుడు ఆయన, కాశీకా, ఇప్పుడా, మనం ఇప్పుడే కదా జీవితంలో అడుగు పెట్టాము, అందులో ఇప్పుడు నేను వ్యాపారం చేస్తున్నాను, వ్యాపారం వదిలిపెట్టేసి అన్నేసి నెలలు నేను వేరే ఊళ్ళకి వెళ్ళిపోతే ఈ వ్యాపారం అంతా ఎవరు చూస్తారు, అది అయ్యే పనేనా? పైగా నీ అదిగాక నువ్వు గర్భవతివి, గర్భవతిని నిన్నెలా నేను తీసుకెళ్ళాలి, ఎంత జాగ్రత్త తీసుకెళ్ళాలి కాశీకి వెళ్ళాలంటే, ఇది సాధ్యమయ్యే విషయమేనా, కాన్పు కానీ అప్పుడు ఆలోచిద్దాం అంటాడు.
సరే అని గమ్మునైపోతుంది. మళ్ళీ కాన్పు అయిపోతుంది, బిడ్డ పుడతాడు. బిడ్డ పుట్టిన తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత మళ్ళీ ఆమె అడిగింది, కాశీ పిలుచుకోపోండి అనేసి. అదేంది ఇప్పుడే కదా బిడ్డ పుట్టాడు, మన మనం ఇంకా పెరిగి పెద్దవాడు అవుతున్నాడు, ఈ సమయంలో పసిబిడ్డను తీసుకొని అంతంత దూరం ప్రయాణం చేస్తే పసిబిడ్డకు దారిలో పాలు దొరక్కపోయినా అడవుల ప్రాంతాల్లో ప్రయాణం చేస్తుంది, ఇబ్బంది పడతాం మనం, బిడ్డను ఎక్కడి నుంచి పోతాం అసలు, మన మనం వదిలిపెట్టి బిడ్డ ఉండగలుగుతాడా, మనం ఉండగలుగుతామా ముందు అసలు, ఇవంతా అయ్యేవైనా కొంచెం కాలం పట్టని పోదామంటాడు. సరే ఇంకా కొంతకాలం పెళ్లి చేసుకుందే ఆమె కాశీ పోవడం కోసం, అది కాస్త ఇటు అయిపోయింది. సరే ఇంకొన్నాళ్ళు అయింది, ఆ పిల్లవాడిని స్కూల్లో వేశారు. మళ్ళీ స్కూల్లో వేసిన తర్వాత అడిగింది, అప్పుడు ఆ మాట చెప్పాడు, స్కూల్లో చేర్పించాం కదా పిల్లవాడిని వదిలిపెట్టిపోతే ఎట్లా చదువుకుంటాడు అని అడుగుతాడు. ఇంకా మళ్ళీ ఆ అబ్బాయి విద్యాభ్యాసం అవన్నీ పడిపోతుంది. ఇంకా తర్వాత కొంచెం యుక్త వయసు వచ్చిన తర్వాత పిల్లవాడు అప్పుడు అడుగుతుంది, ఇప్పుడు తీసుకోపోండి అనేసి. అప్పుడు ఇంకా సరే తీసుకెళ్తానులే, కానీ పిల్లవాడికి పెళ్లి చేసాం పోదాము, మనం ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి పిల్లవాడికి పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన తర్వాత ఇంకా అప్పుడు అడుగుతుంది, నన్ను ఇప్పుడు తీసుకోపోండి కాశీకి అంటే. సరే అని చెప్పి ఆయన పాపం అన్నీ సిద్ధం చేస్తాడు కాశీకి పోవడం కోసం. అన్నీ సిద్ధం చేసిన తర్వాత ఆ సమయంలో ఆ భర్త హఠాత్తుగా మరణిస్తాడు. ఈమంతే హతాశురాలైపోతుంది. ఆమె చిన్నప్పటి నుంచి పెళ్లి చేసుకుందే కాశీ పోవడం కోసం. తీరా కాశీ పోవడానికి సిద్ధమైన తర్వాత భర్త చనిపోయినాడు. తీసుకోపోతా అన్న భర్త చనిపోయాడు. ఎంత బాధ ఉంటుంది, ఆమె అల్లాడిపోతుంది. ఇంకా కొడుకు చూస్తాడు, చిన్నప్పటి నుంచి చూస్తున్నాడు ఆమె ఆమె పరిస్థితి పాపం. తనకు తెలిసి ఊహ తెలిసిన నుంచి అమ్మ అడుగుతూనే ఉంది, అన్నిటికీ తండ్రి జవాబు చెప్పడం అంతా వాడు చూస్తూనే ఉన్నాడు. అందుకని వాడు అమ్మని ఎట్టైనా సరే కాశీ పిలుచుకుపోవాలనుకుంటాడు. అనుకున్న తర్వాత ఈ పిల్లవాడికి బా పెళ్ళైందికి ఆ పిల్లవాడికి తీసుకోపోదాం కదా అని అన్ని ఏర్పాటు చేసుకుంటుంటే అతని భార్య కాస్త గర్భవతి అవుతుంది. ఇంకా అమ్మతో చెప్తాడు, అమ్మ నా భార్య గర్భవతి అయింది, లేకపోతే నేను తీసుకోపోయిండేవాడిని, ఈ సమయంలో మనం వదిలిపెట్టిపోతే మంచి పద్ధతి కాదు, భార్యని ఇద్దరం అవసరమే ఆ మనిషికి, ఆమె వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి పిలుచుకుపోయేదాకా మనం పోవడానికి లేదు కదా, కొంచెం కాలం ఆగిపోతామమ్మా అని చెప్తాడు. వాళ్ళు పుట్టింటికి పోయితే మనం పోదాంలే అని చెప్తాడు. సరే అని చెప్పి ఆమె ఇంకా అక్కడి దాకా ఓడ్చుకోంది పాపం, శివభక్తురాలు పాపం ఓడ్చుకోంది. తర్వాత అది అయిపోతుంది. ఆ అమ్మాయిని వాళ్ళ పుట్టింటి వాళ్ళు వచ్చి కాన్పుకు తీసుకెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు సిద్ధమైపోతారు పోదామని చెప్పేసి అన్నీ సిద్ధం చేసుకుంటారు. సిద్ధం చేసుకుని అన్నీ పెట్టుకున్న తర్వాత తీరా బయలుదేరుతుంటే ఆమె మరణించింది.
ఆమె మరణించేసింది పాపం. ఇంకా ఆ పిల్లవాడు చాలా దిగులు పడిపోతాడు. అయ్యో నా తల్లి చివరి కోరిక తీర్చలేకపోయానని చెప్పి బాధపడతాడు. బాధపడి చాలా ఏడుస్తాడు. అప్పుడు అక్కడ ఉండే పండితులందరినీ అడుగుతాడు. అడిగితే, అయ్యా ఇప్పుడు ఆమె అస్థికలను ఇది అయిన తర్వాత ఆమె అస్థికలను ఆమె యొక్క బూడిదని తీసుకెళ్ళి ఆ గంగలో కలిపేసేయి, అప్పుడు ఆమెకు ఆ కోరిక తీరిపోతుంది, లేకపోతే ఆత్మశాంతి ఉండదని చెప్తారు. సరేనని చెప్పి ఇంకా అన్ని ఏర్పాటు చేసుకొని ఏం చేస్తాడు, ఆ అస్థికలన్నీ పెట్టుకొని బయలుదేరదాం అనుకుంటాడు. ఎవరినా తోడుంటే బాగుండేది నాకని చెప్పి ఆ ఊళ్ళో ఉండే ఒక బోయవాడిని, నీకు నేను డబ్బు ఇస్తానురా, నీ కుటుంబానికి కూడా నన్ను వచ్చేదాకా పోషణకు డబ్బులు ఇస్తాను, నాకు కొంచెం తోడురా, నా వస్తువులను మోసుకోరా, నాకు మనసు బాగలేదు, ఉత్సాహంగా ఉంటే పోయే విధానం వేరే, నాకు మనసు బాగలేదు మా అమ్మ మరణించేసరికి, అందువల్ల నాకు పక్కన మనిషి ఉండి నా వస్తువులు మోసుకొస్తే చాలు అని అడుగుతాడు. అడిగితే సరే అని అంటాడు వాడు. ఇంకా వాడు దారిలో అంతా నడుచుకుంటూ వాడి సామాన్ అంతా వాడు మోసుకొస్తుంటే ఇద్దరు పోతారు. పోయిన తర్వాత ఇంకా ఇంకొక నెల రోజులు నడిస్తే వాళ్ళు ఇంకా కాశీ చేరతారు. ఆ సమయంలో ఈ బోయేవాడికి దుర్బుద్ధి కలిగింది. ఎందుకంటే దాంట్లో డబ్బులు అన్నీ ఉన్నాయి అతను ఇచ్చిన ఆ మోసే సామాన్లలో. అతడికి ఆశ పుట్టింది, ఇవన్నీ తీసేసుకోవాలని ఆశ పుట్టింది. ఆ సామాన్తో సహా తీసేసుకోవాలనిపించేసింది వాడికి. ఆ సామాన్ల మధ్యలోనే ఇతడు అస్థికలు అవి ఉండే దాన్ని కూడా పెట్టేస్తున్నాడు. పెట్టేసరికి ఇంకా ఒకరోజు ఆ అబ్బాయి, నేను పోయి వంట సామాన్ తీసుకొస్తాను, సరుకులు తీసుకొచ్చి వంట చేస్తాను, నువ్వు ఈ సామాన్ చూస్తుండని చెప్పి ఆ పిల్లవాడు వెళ్తాడు. వెళ్ళినప్పుడు వీడు చక్కగా సామాన్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా అతను తిరిగి వచ్చి చూస్తే ఎక్కడా ఆ అబ్బాయి వాడు కనిపిస్తాడు. అక్కడ ఉండే వాళ్ళని అడిగితే ఇప్పుడే ఇటు వెళ్ళిపోయాడయ్యా ఆయన, మీరు అటు పోంగానే వెళ్ళిపోయాడయ్యా అని చెప్తారు. ఇంకా పిల్లవాడికి హతాశుడైపోతాడు. అయ్యయ్యయ్యో, అమ్మ అస్థికలను కలపకుండానే పోయినాది, వాడు ఎక్కడ పారేశాడు దాన్ని, ముందు వస్తువులు పోతే పోయినా డబ్బు పోతే పోయింది, మళ్ళీ నేను కొనుక్కుంటాను, అయ్యో ఆ అస్థికలు ఏమైనా అని చెప్పేసి వాడు పరిగెత్తి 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 వెనక పోయినంత దూరం వెనక్కిపోతాడు. ఇంటికి పోయేసేసి నేరుగా మన ఇంటికి కూడా పోడు, వాడింటికే పోయి అడుగుతాడు. అడిగితే వాడి భార్య, వాడు ముందే పోయి చేరినాడు, అయినా కూడా ఎక్కడ పెట్టావు నా భర్తనని చెప్పి దబాయిస్తుంది వాడి భార్య. ఇంకా ఆశ్చర్యపోతాడు, అర్థమైపోతుంది తన డబ్బులు తీసుకోబట్టి ఇట్లా మాట్లాడుతుంది మనిషిని అర్థమైపోతుంది. ఇంకా అర్థమయ్యేసరికి గమ్మున వెనక్కి వెళ్ళిపోతాడు. ఇంకా రాత్రిపూట వచ్చి వాళ్ళింటి వెనక పక్క ఉండే దాంట్లో దాంకొని ఒక చెట్టు చాటును దాంకొని కూర్చో ఉంటాడు. రోజు ఇదే పని పాపం. అర్ధరాత్రి సమయంలో ఈ బోయవాడు ఇంటికి వస్తాడు. అప్పుడు పరిగెత్తుకుంటూ పోయి వాడిని పట్టేసుకుంటాడు.
ఏమిరా నీకు నేను ఇన్ని వస్తువులు ఏర్పాటు చేసి నీ కుటుంబాన్ని పోషిస్తా అని చెప్పి ఇన్ని చెప్పానే, నువ్వెట్లా నన్ను మోసం చేయాలనిపించింది? చేస్తే చేసావులే, నా వస్తువులు తీసుకుంటే తీసుకుని నాకేం దిగులు లేదు, కనీసం మా అమ్మ అస్థికలు ఎక్కడ పెట్టావు అదొక్కటి ఇవ్వరా చాలు, నేను వెళ్ళిపోతా అంటాడు. అయ్యా అది నేనేం చేసుకుంటాను, మనం అక్కడ వంట చేసుకోవడానికి నిలబడిన చెట్టు కిందే ఆ కుండ పారేసి వచ్చారని చెప్తాడు. ఇంకా పిల్లవాడు పోయి ఏడుపు వచ్చేస్తుంది. ఇంకా అస్సలు అయ్యయ్యో అసలు ఆమె చివరి కోరిక అసలు తీరకుండానే సరిపోతుందని చెప్పేసి పోయి శివుణ్ణి పార్వతిని అనేక విధాల sthotram చేస్తాడు. తండ్రి నా తల్లి కోరిక చివరి కోరిక తీర్చలేకపోయాను, రక్షించండి అని చెప్పి ఏడుస్తాడు. అప్పుడు ఆ శివలింగం నుంచి మాటలు పడతాయి, నాయన నీకు దిగులు అక్కర్లేదు, నీ తల్లికి మేము దారి ఏర్పాటు చేశాం కాశీలో అని చెప్తాడు. ఆ తర్వాత ఆ అమ్మాయి, ఆ చనిపోయిన ఆమె కాశీరాజుకు కుమార్తెగా పుడుతుంది. ఆమె భర్త ఇంకో రాజ్యానికి రాజుగా పుడతాడు. తర్వాత వాళ్ళిద్దరికీ వివాహమై ఆ కాశీలోనే ఉంటారు వాళ్ళిద్దరు. అటువంటి భాగ్యాన్ని కలిగిస్తాడు ఆ శివుడు. ఈ విధంగా శివుణ్ణి నమ్ముకుంటే అందువంటి కటాక్షాన్ని ప్రసాదించేవాడు ఆ శివుడు అనమాట. అంటే ఆ తీరని కోరికను కూడా తీర్చగల శక్తి ఆయనకు ఉంది. ఆ శివభక్తి ఉన్న వాళ్ళను ఆయన ఎప్పుడూ వదిలిపెట్టడనమాట. ఈ విధంగా మనకి ఆ శివుని యొక్క లీల మహత్యం ఈరోజు మనం శివుడి గురించి తెలుసుకుందాం. శివానంద లహరిలో ఈరోజు మనం ముప్పై నాలుగో శ్లోకం నుండి విశేష అంశాలు తెలుసుకుందాం.